హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలు చేయక చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వీడియోలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. మీకు పెట్టెలు 8 నెలల కానించి పట్టాలు, రెడీ టు పుంజులు కూడా నేను మీకు నా ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో రెండు పట్టాలు అయితే మీకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముందు వెళ్ళింది, ఇప్పుడు ముందు వెళ్ళింది కదా, అది సిత్వా పట్టే, ఇది సిత్వా పట్టే. రెండు అన్నదమ్ములే, రెండు ఒక తల్లి పిల్లలే, రెండు పసిమిగల సిత్వాలే. రెండు వాటాలు గీటాలు అంతా పర్ఫెక్ట్గా మంచి చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. తీసుకెళ్ళి ఉగాదికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా వీటిలో హైట్లు వచ్చేసి 22 ఉంటాయి, వెయిట్లు 3 కేజీలు ఉంటుంది. వయసు 10 నెలలు పట్టాలు రెండు. ఇందాక వెళ్ళింది కదా, అది మాత్రం కొంచెం లైట్గా బలం తక్కువ ఉంది. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను ఎవరికైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ రెండింటి ధర వచ్చేసి రెండు కలిపి అయితే నేను ఇస్తాను. రెండింటి ధర వచ్చేసి రెండు కలిపి 12,000 చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను. నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. కోడి పిల్లలు మాత్రం చాలా అంటే చాలా మంచి. నేను చెప్పడం కన్నా మీకు ఫోటోలో వీడియోలో కనిపిస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్లు మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.